ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 13వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 13వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే యోబు స్నేహితులతో వాదించుట. యోబు తన స్నేహితులతో వాదించుట, దేవునితో మాట్లాడ తెగించుట, ఇవి ప్రాముఖ్యంగా మనం చూడవచ్చు. మొదటి 3 వచనాలు. ఇదిగో నా కన్ను ఇదంతయు చూచెను, నా చెవి దాన్ని విని గ్రహించి ఉన్నది. మీకు తెలిసినది నాకును తెలిసే ఉన్నది. నేను మీకంటే తక్కువ జ్ఞానము గలవాడును కాను. నేను సర్వశక్తుడగు దేవునితో మాట్లాడగోరుచున్నాను, దేవునితోనే వాదింప కోరుచున్నాను. తన స్నేహితులు చేసినటువంటి ఉపదేశాలన్నిటినీ విన్నాడు యోబు. విని, ఇదిగో నా కన్ను ఇదంతా చూసింది, నా చెవి దాన్ని గ్రహించి ఉంది, మీకు తెలిసినది నాకు కూడా తెలిసే ఉంది అంటున్నాడు. మీరు చెప్పకముందే నాకు తెలుసు అనేది యోబు యొక్క భావం. యోబు యొక్క భావం. అందుకే గత అధ్యాయంలో 12లో 3-4 వచనాలు చూస్తే, అయినను మీకున్నట్టు నాకును వివేచన శక్తి కలిగి ఉన్నది, నేను మీకంటే తక్కువ జ్ఞానం కలవాడును కాను, మీరు చెప్పిన వాటిని ఎరుగని వాడెవడు అంటారు. కాబట్టి మీరు చెప్పకముందే నాకు తెలుసు అని యోబు మాట్లాడుతున్నాడు. వాళ్ళందరూనేమో యోబునకు ఏమీ తెలియదు అని భావిస్తున్నారు. అయితే యోబుకు తెలిసినదంతా కూడా ఇతరుల దగ్గర నుంచి సంపాదించుకున్నది కాదు, ఇతరుల దగ్గర నుంచి తెచ్చుకున్నది కాదు. ఇంకా అంటాడు 3వ వచనంలో, నేను దేవునితోనే మాట్లాడగోరుచున్నాను అంటాడు. యోబు దేవుని యందు భక్తి గలవాడు కాబట్టి, యోబు భక్తిని దేవుడు అంగీకరించాడు కాబట్టి, యోబును గూర్చి దేవుడే మొదటి అధ్యాయం 8వ వచనంలో, 2వ అధ్యాయం 3వ వచనంలో సాక్ష్యం ఇచ్చారు. దేవునితో మాట్లాడుటకు యోబుకి స్వాతంత్ర్యం ఉంది.
మీతో వాదించినా కానీ నాకేం ప్రయోజనం లేదు, దేవుడే నా వివాదాన్ని తీర్చగలడు, ఆయన్నే ఆహ్వానిస్తున్నాను అంటాడు. దేవుడే మన వివాదాలని తీర్చగల సమర్థుడు. యెషయా భక్తుడు అంటాడు, యెషయా గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనంలో, యెహోవా ఈ మాటలు సెలవిచ్చున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందాము. మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమం వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను గొర్రెబొచ్చు వలె తెల్లని వగును అంటారు. కాబట్టి మన వివాదాన్ని దేవుడే తీర్చగలడు. కాబట్టి ఇక్కడ యోబు కూడా ఆయన్నే ఆహ్వానిస్తున్నాడు. నా మీదకు ఇంత ఘోరమైన ఆపదలు ఎందుకు వచ్చాయో అన్న సమస్యను పరిష్కరించడానికి మీకు నాకు తెలిసిన సత్యాలు సరిపోవు. మీ జ్ఞానమే అన్ని సమస్యలకు అన్ని ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది అని మీరు భ్రమలో పడొద్దు అని చెప్పాడు. 4వ వచనం 5వ వచనం చూస్తే, మీరైతే అబద్ధాలు కల్పిస్తున్నారు, మీరందరూ పనికిమాలిన వైద్యులు, మీరు కేవలం మౌనంగా ఉండడం మేలు, అది అప్పుడు మీకు జ్ఞానంగా ఎంచబడద్దు అంటాడు. అబద్ధాలు కల్పిస్తున్నారు. ఏంటి అబద్ధం అంటే, యోబు ఏదో పాపం చేసేసాడు, అది వారి యొక్క భావం. అందుకే మీరందరూ పనికిమాలిన వైద్యులు అంటున్నాడు. జబ్బు ఏదో తెలుసుకొని మందు వాడడం వైద్యం యొక్క క్రమం. జబ్బు తెలియకుండా మందు వాడితే జబ్బు ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు, ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు. అందుకే మీరు మౌనంగా ఉండడం మేలు. మీరు దయచేసి మౌనంగా ఉండండి, ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడం మంచిది. నేను దేవునితోనే మాట్లాడకూడతాను అంటాడు. నా వ్యాజ్యాన్ని ఆలకించండి అంటాడు. మీ మాటల మూలంగా నాకు అశాంతి ఎక్కువైంది. మీరు మొట్టమొదట నా దగ్గరకు వచ్చిన 7 దినాలు ఎలా అయితే మౌనంగా ఉన్నారో అలా మౌనంగా ఉండడం మేలు. మీ మాటలు మేలును కాకుండా కీడునే కలిగిస్తున్నాయి, కీడునే కలిగిస్తున్నాయి. మీరు ముగ్గురున్నారు, నేను ఒక్కనే, అయినా పర్లేదు. నా వాదాన్ని దయచేసి ఆలకించండి, నా వాదాన్ని వినండి, నా వ్యాజ్యాన్ని ఆలకించండి అంటున్నాడు. ఇంకా 6వ వచనం నుంచి మనం చదివితే, మీరు దేవుని పక్షముగా నాతో వాదిస్తారా అని యోబు అంటున్నాడు. దేవుని పక్షంగా వాదించేవారైతే నా మీద అన్యాయంగా ఎందుకు వాదన చేస్తారంటాడు. 7వ వచనంలో, దేవుని పక్షంగా మీరు అన్యాయ వాదన చేయుదురా, ఆయన పక్షముగా మీరు మోసములు పలుకుదురా అంటున్నాడు. అంటే మీరు మోసగాళ్ళుగా కనబడుతున్నారు. ఆయన మిమ్మును కూడా పరీక్షిస్తే మీకు క్షేమమా అంటాడు. చూడండి 9వ వచనంలో, ఆయన మిమ్మల్ని పరిశోధించడం మీకు క్షేమమా, అంటాడు. కాబట్టి ఆయనంటే మీకు భయం లేదా అంటున్నాడు 11వ వచనంలో. ఆయన ప్రభావం మిమ్మల్ని భయపెట్టదా? ఆయనంటే మీకు భయం లేదా అంటున్నాడు. కాబట్టి ఇక్కడ యోబు వాళ్ళతో మాట్లాడేది ఏంటంటే, తాము యోబు కంటే మంచి వాళ్ళము అనేది వాళ్ళ భావన. ఆ సంగతి యోబు గుర్తించాడు. వారి అంతరంగంలో భావం ఏంటంటే, దేవుడే యోబును అతని పాపాల కారణంగా ఘోరంగా శిక్షించాడు. ఆయన ఆ విధంగా మనకు చేయలేదు. కాబట్టి యోబు చాలా చెడ్డవాడై ఉండాలి, మనం మంచివాళ్ళం. కానీ యోబు అంత చెడ్డవాళ్ళం మాత్రం కాదు అని వాళ్ళు అనుకుంటున్నారు. అందుకు యోబు అంటాడు, మీ మాటలకు గాను దేవుడు తప్పక గద్దిస్తాడు అంటాడు. మీ మాటలు అంటే దేవుని భయం మీకు లేదా అంటే, దేవుని భయం వాళ్ళ మీదకు వస్తే దేవుని శక్తిని వాళ్ళు ఎదిరించి నిలవలేరు. మీరు దేవునికి భయపడండి ఎప్పటికైనా, లేదా దేవుడు మిమ్మల్ని తప్పనిసరిగా ఖండిస్తాడు అంటాడు. ఇంకా 12వ వచనంలో మనం చూస్తే, మీ హెచ్చరిక మాటలు బూడిద సామెతలు, మీ వాదములు మంటి వాదములు అంటాడు. మీరేమనుకుంటున్నారంటే మేమేదో జ్ఞానవాకులు పలుకుతున్నాం అనుకుంటున్నారు. అవి నిష్ప్రయోజనం, వాటిలో బలమైనది ఏది లేదు. అందుకే నా స్నేహితులారా, నేను మాట్లాడను, నేను మీతో వాదం పెట్టుకోను, నా జోలికి రాకండి. నా మీదకి వచ్చేదేదో రానివ్వండి, ఏది జరుగుద్దో అదే జరగనివ్వండి అంటాడు 13వ వచనం. నేను మాట్లాడదను, నా జోలికి రాక మౌనంగా ఉండండి, నా మీదకి వచ్చినదేదో అది వచ్చునుగాక అంటాడు. అది వచ్చునుగాక. ఇంకా 14వ వచనం నుంచి 18వ వచనం వరకు, నేను దేవునితోనే వాదించుటకు సిద్ధముగా ఉన్నాను అంటాడు. నేను దేవునితోనే వాదించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఎందుకు నా ప్రాణాన్ని ఎరగా చేసుకోవాలి? చేసుకోనను కానీ ప్రాణమునకు తెగించి మాట్లాడుతున్నాను అంటాడు. ప్రాణమునకు తెగించి మాట్లాడుతున్నాను.
సమూయేలు మొదటి గ్రంథం 19వ అధ్యాయం 5వ వచనం చూస్తే, అతడు ప్రాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలులందరికీ గొప్ప రక్షణ కలుగజేశాడు. అంటే దావీదు ప్రాణానికి తెగించి గొల్యాతుతో యుద్ధం చేశాడు. ఇక్కడ భక్తుడు నేను ప్రాణానికి తెగించి మాట్లాడుతున్నాను అంటాడు. ఇంకా 15వ వచనంలో మనం చూస్తే, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుస్తాను అంటున్నాడు. ఇదిగో ఆయన నన్ను చంపినా సరే ఆయన కొరకే కనిపెట్టుకుని ఉంటాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుస్తాను అంటున్నాడు. రుజువుపరుస్తాను అంటున్నాడు. ఇంకా మనం చూస్తే 27వ అధ్యాయం 5-6 వచనాలు చదివితే యోబు గ్రంథం, మీరు చెప్పినది న్యాయమని నేను ఎంత మాత్రం ఒప్పుకోను, మరణమగు వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడవను, నా నీతిని విడువక గట్టిగా పట్టుకుంటాను, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయము నన్ను నిందింపదు అంటాడు. ఇక్కడ యోబు తన మనస్సాక్షి ప్రకారం సాక్ష్యం ఇస్తున్నాడు. ఇక్కడ అంటాడు, మరణమయ్యేంత వరకు నేనెంత మాత్రం యథార్థతను వదలను, విడవను, నా నీతిని విడువక గట్టిగా పట్టుకుంటాను అంటాడు. కాబట్టి యథార్థత, నీతి విడిచిపెట్టడు. మన రక్షణ, మన నీతి ఆయన వల్ల కలిగింది. యోబు కపట భక్తుడు కాదు, దుర్మార్గుడు కాదు. అతని యొక్క యథార్థత, అతని యొక్క భక్తి వాటిని మనకు కనుపరుస్తున్నాయి, నిరూపిస్తున్నాయి. ఎందుకంటే భక్తిహీనుడు ఆయన సన్నిధికి రాలేడు. భక్తిహీనుడు ఆయన సన్నిధికి రావడానికి తెగించడు అని రాయబడి ఉంటుంది. ఇంకా మనం చూస్తే 16వ వచనంలో, ఇదియు నాకు రక్షణార్థమగును, భక్తిహీనుడు ఆయన సన్నిధికి రా తెగింపడు అంటాడు, తెగించడు. ఇంకా 17వ వచనంలో మనం చూస్తే, నా వాంగ్మూలమును శ్రద్ధగా ఆలకించండి, నా ప్రమాణ వాక్యములు మీ చెవుల్లోకి చొరనివ్వండి అంటాడు. ఇంకా నేను వేషధారిని కాదు, నేను వేషధారిని కాదు, నేను నిర్దోషిని. ఒకవేళ నేను వేషధారిని అయితే దేవుడు నన్ను విడిచిపెట్టడు.
నా పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. నా స్నేహితులారా, నా వాంగ్మూలాన్ని శ్రద్ధగా ఆలకించండి. నేను చెప్పే సమాధానాన్ని వినండి, ఆలోచించండి. నా వ్యాజ్యాన్ని నేను సరి చేసుకుంటున్నాను. ఇంకా అంటాడు, నేను నిర్దోషిగా కనబడతానని నాకు తెలుసు అంటాడు. దేవుడు నా పక్షమున తీర్పు చెబుతాడు. నేను నిర్దోషినని దేవుడు తప్పక నిరూపణ, నిర్ధారణ చేస్తాడని యోబు ధైర్యంగా చెబుతున్నాడు. యోబుని గురించి కూడా దేవుడు సాక్ష్యం ఇచ్చారు 42వ అధ్యాయంలో. ఈనాడు మనం కూడా మన హృదయం మన మీద దోషారోపణ చేయకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మన హృదయం మన మీద దోషారోపణ చేయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా మనం చూస్తే 19వ వచనం నుంచి 28వ వచనం వరకు యోబు దేవునితో వాదించుట మనం చూస్తాం. 19వ వచనంలో చదివితే, నాతో వ్యాజ్యమాడ చూచువాడెవడు? ఎవడైనా ఉండిన ఎడల నేను నోరు మూసుకుని ప్రాణం విడిచిపెడతాను. అంటే నేను పాపం చేశాను అని మీలో ఎవరైనా నిరూపణ చేస్తే, పాపం చేశాననే దాన్ని నిర్ధారణ చేస్తే నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటాడు. ఇక్కడ యోబు యొక్క కోరిక ముఖాముఖిగా ఆయన కలుసుకుని మాట్లాడాలి అనేది యోబు యొక్క కోరిక. ఇక్కడ యోబు తన నీతిని, తన నిజాయితీని తప్పక నిరూపించుకోగలను అని యోబు యొక్క నమ్మకం. యోబు యొక్క నమ్మకం. ఇక్కడ దేవునితో యోబు అంటాడు, రెండు పనులు మాత్రం నాకు చేయొద్దు అంటాడు. రెండు పనులు మాత్రం. ఒకటి, నీ చెయ్యి నా మీద నుంచి తొలగించు. ఎందుకంటే ప్రభువే ఈ కష్టాలకి, బాధలకి, శ్రమలకు ఒప్పుకున్నాడు. కాబట్టి ఇప్పుడు తాను ఎంతో బాధపడుతున్నాడు, ఇబ్బందిలో ఉన్నాడు, అనారోగ్యంతో ఉన్నాడు. కాబట్టి నీ చెయ్యి నా మీద నుంచి తొలగించు, నీ భయం నన్ను బెదిరింపనీయకు అంటున్నాడు. నీ భయం నా మీద నాకు అంటే ఇక్కడ నా శ్రమలని నీవు అధికం చేయకు, నన్ను మానసికంగా బాధ పెట్టొద్దు, నీ భయాన్ని నాకు బెదిరింపనీయొద్దు అంటున్నాడు.
ఇంకా అంటాడు 22వ వచనంలో, అప్పుడు నీవు పిలిచిన యెడల నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నేను పలికేదను, నీవు నాకు ఉత్తరం ఇమ్ము అంటాడు. ప్రభు పిలిచినప్పుడు పలుకుతాడట, అతనే పలుకుతాడు, అంటే ప్రార్థన చేస్తాడు. అంటే దేవునితో మాట్లాడుట, దేవుడు తనతో మాట్లాడుట. ఈ సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇంకా అంటారు 23వ వచనంలో, నా దోషాలన్నీ, నా పాపాలన్నీ, నా అతిక్రమం నాకు తెలియజేయము అంటున్నాడు. నాకు తెలియజేయి ప్రభువా, నేను ఒప్పుకుంటాను అంటున్నాడు. నాకు తెలియజేయి నా దోషాలన్నీ, నా అతిక్రమాలన్నీ నేను ఒప్పుకుంటాను, భవిష్యత్తులో వాటిని చేయకుండా నేను జాగ్రత్త పడతాను. నా మనస్సాక్షిని నేను పరిశోధించుకుంటాను. 24వ వచనంలో చూస్తే, నీవేళ నీ ముఖమును మరుగు చేసుకున్నావు, నా నేల నీ పగవానిగా నీవు ఎంచుచున్నావు అంటున్నాడు. నీవేళ నీ ముఖాన్ని మరుగు చేసుకున్నావు అంటే యోబు ఈ శ్రమలో తాను చేస్తున్నటువంటి ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వకపోవడాన్ని చూసి కలత చెందుతున్నాడు. ముఖాన్ని మరుగు చేసుకున్నావేంటి ప్రభువా, ఎందుకు నన్ను నీ పగవానిగా ఎంచుతున్నావు అంటాడు 24వ వచనంలో. నీవేళ నీ ముఖమును మరుగు చేసుకుంటివి, నన్నేల నీకు పగవానిగా ఎంచుచున్నావు. ఇంకా 25వ వచనంలో చూస్తే, ఇటు అటు కొట్టుకుని పోవచ్చున్న ఆకును నీవు వేధించెదవా, ఎండిపోయిన చెత్తను నీవు తరుముదువా అంటాడు. ఇక్కడ ఎండిపోయిన ఆకులు, చెత్త, అలాంటి వాడిని నేను ఎందుకు వేధిస్తావు, ఎందుకు తరుముతున్నావు? నీ సర్వశక్తిత్వం నాలాంటి బలహీనులను ఎందుకు వేధించాలి, ఎందుకు ఇంత కఠినంగా నీవు నన్ను శిక్షిస్తున్నావు అంటున్నాడు. ఇంకా మనం చూస్తే 26వ వచనంలో, నా బాల్యకాలపు పాపములు నాకు స్వాస్థ్యముగా నీవు విధించావు, నీవు కఠినమైన శిక్ష నాకు విధించావు అంటారు. కఠినమైన శిక్ష, బాల్యకాల పాపాలు నాకు స్వాస్థ్యంగా విధించావు అంటాడు. యోబు పెద్దవాడైన తర్వాత తాను ఏ విషయంలో కూడా పాపం చేయలేదనేది గట్టి నమ్మకం. ఈ విపత్తులు తన పైకి రావడానికి గల కారణాలు తాను ఎరిగితే బాగుండును అనేది ఆయన యొక్క ఉద్దేశం. బాలుడుగా ఉన్నప్పుడు చేసిన పాపం ఏదైనా దీనికి కారణం కావచ్చు అని యోబుకు అనిపించింది. అసలు యాక్చువల్గా మొదటి రెండు అధ్యాయాలు చూస్తే ఈ విపత్తులు రావడానికి యోబు కారణం కానే కాదు. దేవునికి సాతానుకు కలిగిన సంభాషణను బట్టి అది కలిగింది. ఇది మనకు తెలుసు. ఇక్కడ యోబు తన జీవితాన్ని పరిశీలన చేసుకుంటున్నాడు. ఒకవేళ నా బాల్యకాలంలో నేను చేసినటువంటి పాపాల వల్ల నేను ఈ శిక్షను విధిస్తున్నానా, ఈ విపత్తు రావడానికి కారణమా అని తన జీవితాన్ని పరిశీలించుకుంటున్నాడు. ఈనాడు మనం కూడా అలాగ పరిశీలన చేసుకోవాలి. మన జీవితాన్ని పరిశీలన చేసుకోవడం మంచిదే. కొన్నిసార్లు మనకు ఎదురయ్యే కష్టాలు, శ్రమలు, బాధలు, ఇబ్బందుల్లో, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం మన జీవితాన్ని పరీక్ష చేసుకోవడం చాలా మంచిది. మన జీవితాన్ని పరీక్ష చేసుకోవడం చాలా మంచిది. అలా పరీక్ష చేసుకోవడం ద్వారా మన జీవితాలకు ఎంతో మేలు జరుగుతుంది. మన జీవితంలో ఏదైనా లోపం ఉందేమో సరి చేసుకోవడం చాలా మంచిది. అందుకే 139వ కీర్తనలో దావీదు అంటాడు, దేవా నన్ను పరిశోధించిన హృదయాన్ని తెలుసుకో, నన్ను పరీక్షించిన ఆలోచనలు తెలుసుకో, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడు, నిత్య మార్గమును నన్ను నడిపించు ప్రభు అంటాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో 27వ వచనంలో, నా కాళ్లకు బొండలు బిగించావు, బొండలలో నా కాళ్ళు బిగించావు, నా ప్రవర్తన అంతా నువ్వు కనబడుతున్నావు, నా అరికాళ్ళ చుట్టూ గిరిగీసావు అంట. ఇది క్రమశిక్షణను సూచిస్తూ ఉంది. కాళ్ళు బిగించుట, ప్రవర్తన అంతటిని కనిపెట్టుట, అరికాళ్ళ చుట్టూ గిరిగీసుట, ఇలాంటి సరి అయినటువంటి క్రమమైన విధానం యోబుకు ఉన్నట్టుగా కనబడతా ఉంది. ఇలాంటి ప్రవర్తన మనకు, ఇలాంటి స్థితి మనకు ఉండడం మేలే. మనల్ని సరైన మార్గంలో నడిపించుట కొరకు, మనల్ని సరిచేయుట కొరకు, మనల్ని భక్తి విశ్వాసం స్థిరపరచుట కొరకు ఇలాంటి క్రమశిక్షణ మనకు అవసరమే. మన కాళ్ళు బిగించడం బొండల్లో వేసి, మన ప్రవర్తనను కనిపెట్టడం, గీత గీసి అందులో హద్దు పెట్టి అందులో ఉండమని ప్రభు శాసించడం, ఇది మన ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో మంచిది. ఇంకా 28వ వచనంలో మనం చూస్తే, మురిగి క్షీణించుచున్న వాని చుట్టూ, చిమ్మట కొట్టిన వస్త్రం వంటి వాని చుట్టూ గిరిగీసి వాని కనిపెట్టుచున్నావు అంటున్నాడు. నేను మురిగిపోతూ ఉన్నాను, క్షీణించిపోతూ ఉన్నాను, నా రోగం నన్ను తినేస్తుంది, అయినా నా ప్రవర్తన అంతా నీ దృష్టిలో ఉంది, నా అడుగులు నీ కనుచూపులో ఉన్నాయి.
నీ తీర్పుల్ని ఎవరు తప్పించుకోలేరు అనేది యోబు యొక్క విలాపం. యోబు యొక్క విలాపం. కాబట్టి ప్రభు శిక్షలో బోధలు మనం పెరగడం అది మనకు ఎంతో ఆశీర్వాదం. కాబట్టి వచ్చినటువంటి కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, అనారోగ్యంలో నీ తీర్పును ఎవరు తప్పించుకోగలరయ్యా అని యోబు విలపిస్తూ ఉన్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.